జగన్మోహన్ రెడ్డికి ఆ సంస్కారం లేదు, అవునా? ఎందుకంటే ఆ ముత్యాల నాయుడుకు ఇష్టం లేదు ఇక్కడ పోటీ చేసేదానికి, భారతీయ జనతా పార్టీతో పోటీ పడేదానికి, సీఎం రమేష్ తో పోటీ పడేదానికి ముత్యాల నాయుడుకు భయం, అవునా కదా? మరి అతను మాట్లాడితే అతని ఒరిజినాలిటీ బయట పడుతుందనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి మాట్లాడనివ్వలేదు. అది ఆయన సంసారానికి వదిలేస్తున్నాం. ఈయన మాట్లాడుతున్నాడు నా గురించి, నాకు అనకాపల్లి గురించి ఏమీ తెలియదంట, ఎన్ని మండలాలు ఉన్నాయో తెలియదంట, ఎంత డెవలప్మెంట్ జరిగిందో తెలియదంట. నేను ఈ సభాముఖంగా చెప్తున్నా, వారి 7 మంది అభ్యర్థులు పోటీ చేసే 7 మంది అసెంబ్లీ అభ్యర్థులు, ముత్యాల నాయుడు నువ్వు కావాలంటే ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డినో, విజయసాయి రెడ్డినో, లేదంటే సుబ్బారెడ్డినో అందరూ తీసుకుని వచ్చేయండి, నేను ఒక్కడిని వస్తా. మీడియా తరఫున మీడియా దగ్గర కూర్చొని నీకు నాకు పబ్లిక్ గా డిబేట్ చేసుకుందాం. అనకాపల్లి ప్రజలకు ఈ రోజు మీరు చేసిన అన్యాయం ఏంటి, నేను వస్తే ఏం మేలు జరుగుతుంది ఈ అనకాపల్లి పార్లమెంటుకు? ఎందుకంటే ఈరోజు rajnath singh గారు వచ్చారంటే మీరు అర్థం చేసుకోండి, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ అనకాపల్లి పైన ఎంత సీరియస్ గా ఉన్నారో, రేపు మళ్ళీ 3, 4 తారీఖుల్లో ప్రధానమంత్రి కూడా అనకాపల్లికి వస్తున్నారంటే రేపు భారతదేశంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ పథకం వచ్చినా పెద్దలు rajnath singh గారు ఉన్నారు, అమిత్ షా గారు ఉన్నారు, ప్రధానమంత్రి ఉన్నారు. నేను ఎంపీగా ఉంటే ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లికి మొట్టమొదటి పథకం తీసుకొని వస్తాను. ఈ ప్రాంతంలో యువత 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు ఉండేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. వారికి ఏ అవకాశాలు లేవు, ఉద్యోగాలు రావట్లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఒక్క 5 సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు. ఈ రోజు టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి, ప్రభుత్వ పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఒక్కటి కూడా ఫిల్ చేయలేదు. అలాగే పరిశ్రమలు వస్తే యువతకు ఉద్యోగాలు వస్తాయి. పరిశ్రమలు రావాలంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి రావాలి. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నారో ఈ కూటమి కావాలని ఆయన కోరుకున్నట్లు ఈ రోజు కూటమైంది. మంచి అడ్మినిస్ట్రేటర్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తారు. అలాగే ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ కు డెవలప్మెంట్ డబుల్ ఇంజిన్ సర్కారు వస్తుంది, వస్తుంది, వస్తుంది. అప్పుడు ఆంధ్రప్రదేశ్ లో డెవలప్మెంట్ అయి తీరుతుంది. ఇక్కడ యువతకు, మహిళలకు అందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఒక పక్క డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఏంటి? డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే సంక్షేమం ఒక ఇంజిన్, డెవలప్మెంట్ ఒక ఇంజిన్. ఈ రెండు ఇంజిన్లు ఉంటే ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా అభివృద్ధి చెందితే సంక్షేమ పథకాలు ఇస్తారు. అప్పులు చేసి కాదు సుమా. ఇంకొకటి చెప్తున్నాను, ఈ ముఖ్యమంత్రి కొత్తగా టైటిల్ యాక్ట్ అని ఒకటి తెచ్చాడు. అంటే భూములు రిజిస్ట్రేషను ఉన్నా, కొత్త చేసుకున్నా, మన తరతరాలుగా భూములు మనకు వచ్చినా ఉండేటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పేరులో పెట్టాలంట. ఎందుకంటే ఈయన ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్టు పెట్టి అప్పులు తెచ్చాడు. మనం తాతలు ముత్తాతలు ఇచ్చిన ఆస్తి మనం అప్లై చేసుకోకుంటే 3 నెలల్లో అది ప్రభుత్వ స్వాధీనం అవుతుందంట. అది ప్రభుత్వ స్వాధీనం అయితే దాన్ని కొదవ పెట్టి ఈయన అప్పులు తీసుకొని వచ్చేదానికి ఆయన వేసిన ప్లాన్ ఎంత మూర్ఖంగా, ఎంత దోపిడీదారితనం ఉందో ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంకా పెద్దలు rajnath singh గారు మాట్లాడాలి. నేను ఒక్కటే rajnath singh ని I'm requesting Rajnath ji sir, हम इधर एनडीए जीते तो मोदी जी प्रधानमंत्री हो जाएगा, वो जगन मोहन रेड्डी एमपी जीते तो क्या करेगा सर? किसको मदद करेगा? किसको मदद करेगा? ये जवाब जगन मोहन रेड्डी लोग को देना। हम जीते तो प्रधानमंत्री की सपोर्ट करेगा। ये కూటమి telugu desam, Janasena, bjp है तो ये एनडीए, एनडीए लोग जीते तो हम प्रधानमंत्री नरेंद्र मोदी हो जाएगा। आपको को किसको सपोर्ट करेगा बोलो ना, लोगों को बोलो, बोलने का बाद बहुत पूछो సార్. ఇది జగన్మోహన్ రెడ్డి. మనము కూటమి కలిస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అవుతారు. ఆయన గెలిస్తే, ఆయన ఎంపీలు గెలిస్తే ఎవరికి సపోర్ట్ చేస్తాడు కేంద్రంలో అని చెప్పి నువ్వు పార్లమెంట్ ఓటు అడగాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఒక్కటి చెప్తున్నా, నేను ఒక్క అవకాశం అనకాపల్లి సీయం రమేష్ అంటే ఏంటో చేసి చూపిస్తాను. ఎందుకంటే నాకు భారతీయ జనతా పార్టీలో పెద్దలు అందరూ తెలుసు, ఎనీ కార్పొరేషన్ ఎండీలు కానీ సెక్రటరీస్ కానీ అందరూ తెలుసు. ఏ విధంగా చేస్తే అనకాపల్లి అభివృద్ధి అవుతుందో తెలిసిన వాడిని. కాబట్టి మీరు అందరూ భారీ మెజారిటీతో ఫస్ట్ మొదటి ఓటు కమలం గుర్తుకిస్తారు. ఆ కమలం గుర్తుకి మీరు ఓట్లు వేయాలి. అలాగే ఇక్కడ రామకృష్ణ గారు పెద్దలు, చాలా నిజాయితీ పరులు. ఆయనకి జనసేన పార్టీ నుంచి ఓటు వేసి గెలిపిస్తే రామకృష్ణ గారు గెలుస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కలలు కన్నారో ఈ కూటమి విజయం సాధించాలని ఆయన కలలు మీరు నిజం చేసిన వారైతారు.
మాకు
అలాగే ఇక్కడ మిగతా అభ్యర్థులందరికీ కూడా కొన్ని చోట్ల సైకిల్ గుర్తులు ఉన్నాయి, కొన్ని చోట్ల గ్లాస్ గుర్తులు ఉన్నాయి.
ఏందన్నా ఫోటోగ్రాఫర్ అన్నా లేదంటే పట్టుకుంది ఉంటే ఎందుకు పట్టుకున్నారన్నా?
వాళ్ళందరినీ గెలిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఏదైతే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలని ఆ రోజు చిలకలూరుపేటలో చెప్పాడో అది చేసి తీరుతుంది.
అది అన్నీ ఆడ దగ్గర ఉంది. అది నేను ఇది కాదు, ఆడియన్స్ మొత్తం
మీరు కూడా ఈ 15 రోజులు నిద్రపోకుండా కష్టపడి పనిచేసి మీకు కనపడేదల్లా ఒక కంటిలో కమలం, ఒక కంటిలో కమలం, ఇంకో కంటిలో సైకిల్, ఇంకో కంటిలో గ్లాసు, ఇవే తప్పితే వేరేది కనపడకుండా మీరు ఈ 15 రోజులు పనిచేసి మీరు అతి భారీ మెజారిటీతో గెలిపిస్తే కేంద్రంలో అనకాపల్లి ఏ అభివృద్ధి కావాలన్నా నేను గట్టిగా మీ తరపున పోరాడి సాధిస్తానని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు చేస్తూ ఒక్కసారి నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, rajnath singh జీ.
ఆ మొన్న telugu desam పంపించారు. ఆపేసాను అది.